పానీపూరి అమ్మే దయ్యం. ఊరిలో అందరూ పనుల నుండి వచ్చేసి అందరూ ప్రశాంతంగా భోజనం చేసి పడుకుంటారు. అలా రాత్రి సరిగ్గా పన్నెండవుతుంది. అప్పుడే ఆ ఊర్లోకి తోపుడు బండిపై దయ్యం ఒక చేతిలో గంట పట్టుకుని గంటని కొడుతూ పానీపూరీలు అమ్ముకుంటూ వస్తుంది. గంట శబ్దానికి నిద్రపోతున్న వాళ్ళందరూ మెలకువ వచ్చి చాలా కంగారుగా లేచి కూర్చుంటారు. పిల్లలు భయపడి ఏడుస్తారు. దయ్యం మాత్రం అక్కడక్కడే తిరుగుతూ ఉంటుంది. అది ఏంటా అని భయపడి ఎవ్వరూ కూడా బయటికి వెళ్లకుండా కిటికీలో నుండి చూసి అందరూ భయపడతారు. దయ్యం తన మనసులో,
ఎవరు రావట్లేదేంటి? బాగా రాత్రి కదా, అందరూ పడుకున్నారేమో. అసలు ఎవరు కూడా నా దగ్గర పానీపూరి కొనలేదు. ఇలా అయితే నా వ్యాపారం ఎలా అవుతుంది? కొంచెం గట్టిగా గంట కొడతాను, అందరూ లేస్తారు
అని అనుకుంటుంది. దయ్యం ఇంకా గట్టిగా గంట కొడుతుంది. పిల్లలు కూడా భయపడతారు.
ఏంటిది? నాకు చాలా భయంగా ఉంది.
అయ్యో, ఏం లేదులే బుజ్జి, భయపడకు, అది గంట అంతే.
ఈ సమయంలో ఎవరు కొట్టున్నారు? ప్రశాంతంగా పడుకుంటే లేపేశారు.
ఆగిపోతుందిలే, నువ్వు పడుకో. దయ్యం ఎంత గట్టిగా కొట్టినా ఎవ్వరూ రాకపోవడంతో అక్కడ్నుండి నిరాశగా వెళ్ళిపోతుంది. అలా ఆ రాత్రి గడుస్తుంది. తరువాత రోజు ఉదయం అందరూ ఆ విషయం గురించే మాట్లాడుకుని భయపడతారు. అమ్మో, అది దయ్యమే, నేను కిటికీలో నుండి చూశాను, చాలా భయం వేసింది. అవునా, గంట శబ్దం వినిపించింది కానీ నేను అస్సలు నిద్ర లేవనే లేదనుకో. మా చిన్నుగాడు ఆ గోలకి బాగా భయపడిపోయాడు. అయినా దయ్యం తిరగడమేంటో అలా అనుకుంటూ ఊర్లో అందరికీ దయ్యం తిరుగుతుందని తెలుస్తుంది. దయ్యం ప్రతిరోజు ఊర్లోకొచ్చి పానీపూరి అమ్ముతూ తిరుగుతూ ఉంటుంది. కాని అసలు ఎవ్వరూ కొనరు. అలానే ఆ రోజు రాత్రవుతుంది. ఎప్పట్లానే అందరూ భోజనం చేసి పడుకుంటారు. పన్నెండయ్యాక ఆ దయ్యం మళ్ళీ పానీపూరీలు అమ్మడానికని ఊర్లోకొచ్చి బాగా గంట కొడుతుంది. అందరూ మంచి నిద్రలో ఉంటారు. ఎవ్వరూ బయటకొచ్చి తన దగ్గర పానీపూరి కొనరు. దయ్యానికి బాగా కోపం వస్తుంది. దయ్యం తన మనసులో,
ఏంటి, ఎవరు బయటకొచ్చి నా దగ్గర పానీపూరి కొనట్లేదు? ఇలా చాలా రోజుల నుండి తిరుగుతున్నారు, ఒక్కరు కూడా రావట్లేదు. ఆ వాళ్ళ దగ్గర తినడానికి ఆహారం ఉండడం వల్ల అందరూ అదే తిని నా దగ్గర పానీపూరి తినట్లేదు. అదే వాళ్ళ దగ్గర ఆహారం లేకపోతే నా దగ్గరే వచ్చి పానీపూరి కొంటారు కదా.
అని అనుకుంటుంది. దయ్యం అక్కడే మాయమయ్యి ముందు చిచ్చుకాకి వాళ్ళ ఇంట్లోకి వెళ్తుంది. వాళ్ళ వంటగదిలోకి వెళ్ళి అక్కడున్న ఆహారం అలాగే అన్ని రకాల తినే పదార్థాలను తీసుకుంటుంది.
ఆ ఆహారంతో పాటు నీళ్లు కూడా తీసేస్తాను. అప్పుడు పానీపూరి నీళ్ల కోసమైనా వస్తారు.
అలా అనుకుని నీళ్లతో సహా అన్నీ తీసుకుని మాయమైపోతుంది. ఆ తర్వాత తుని పిచ్చుక వాళ్ళ ఇంట్లోకి వెళ్తుంది. అలానే అందరి ఇంట్లో ఆహార పదార్థాలను, నీళ్లనన్నిని కూడా తీసేస్తుంది. అందరి ఇంట్లో సరుకులను ఖాళీ చేసేస్తుంది. అవన్నీ తీసుకుని తాను చాలా ఆనందపడుతుంది.
ఇప్పుడు ఎవరి ఇంట్లోని తినడానికి ఏమీ ఉండవు. నా దగ్గర పానీపూరి ఎలా కొనకుండా ఉంటారో నేను కూడా చూస్తాను. రేపటి నుండి నా వ్యాపారం బాగుంటుంది.
అలా అనుకుని దయ్యం అందరి ఆహారాన్ని తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అలా ఆ రోజు రాత్రి గడుస్తుంది. తరువాత రోజు ఉదయం అందరూ లేచి చూసేసరికి అసలు ఎవరింట్లో కూడా ఆహారం, నీళ్లు ఉండవు. దానితో ఏం జరిగిందో తెలియక అందరూ చాలా భయపడతారు. బుజ్జి, మన ఇంట్లో సరుకులు, ఆహారం, నీళ్లు అన్నీ ఏవి? నన్ను అడుగుతావేంటమ్మా? ఏంటి బుజ్జి ఈ మాయ? అసలు ఇంట్లో ఏమీ లేవు. అవన్నీ ఎక్కడికి పోతాయి? దొంగలు పడ్డారంటావా? అయినా ఆహారం మాత్రమే తీసుకుని వెళ్లారు. ఏంటో ఏమీ అర్థం అవ్వట్లేదు. అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో చిచ్చుకాకి వచ్చి తుని పిచ్చుకని పిలుస్తుంది. తుని పిచ్చుక వెంటనే బయటికి వెళ్తుంది. ఏంటి చిచ్చు, ఏంటి విషయం? ఉదయాన్నే వచ్చావు?
తుని, మా ఇంట్లో ఆహారం అంతా ఏమైందో తెలియట్లేదు. నీ దగ్గర ఏమైనా సరుకులుంటే కొంచెం ఇస్తావా?
అవునా చిచ్చు, మా ఇంట్లో కూడా ఏమీ కనిపించట్లేదు.
అదేంటి, అయితే మా ఇంట్లో మాత్రం కనిపించకుండా పోలేదా? మీ ఇంట్లో కూడానా?
అవును చిచ్చు, ఇప్పుడే నేను కూడా చూశాను. అసలేం అర్థం అవ్వట్లేదు.
సరే పద, ఎవరినైనా అడుగుదాం.
అలా ఇద్దరూ కలిసి లూసీ పావురం దగ్గరికి వెళ్తారు. తన ఇంట్లో కూడా ఆహారం కనిపించకపోవడంతో ఏం చెయ్యాలో తెలియక కూర్చుంటుంది. అలా అందరూ అందర్నీ అడుగుతారు. ఆహారం ఎవరింట్లోనే లేదని తెలుస్తుంది. తుని పిచ్చుక స్నేహితులందరూ కలుస్తారు. ఆ ఇదే మాయా, ఎవరింట్లో ఆహారం లేకపోవడం ఏంటి? అవును, అది కూడా ఒకే రోజు కాదు, ఒకే రాత్రిలో.
ఒకవేళ దొంగలేమైనా వచ్చారేమో.
దొంగలొచ్చినా కాని ఎక్కడా ఒక్క తలుపు కూడా తీసిలేదుగా. అన్ని వేసిన తలుపులు వేసినట్టే ఉన్నాయి. అయినా ఇంట్లో ఉన్న నీళ్లు తీసుకుని వెళ్ళి ఏం చేసుకుంటారు? అవును, అసలు ఏం జరుగుతుందో ఏం అర్థం అవ్వట్లేదు. ఇప్పుడు మనం ఏం తినాలి? అసలే పిల్లలు ఆకలికి ఉండలేరు.
అవును చోటు, నిజమే.
ఒకరింట్లో ఆహారం పోయిందంటే ఒక లెక్క, ఎవరింట్లో కూడా లేకపోతే ఎవరిని అడుగుతాం? అలా అందరూ మాట్లాడుకుంటూ చాలా బాధపడతారు. అందరూ ఎవరింటికి వాళ్ళు వెళ్లి నిరాశగా కూర్చుంటారు.
పిల్లలు ఆకలి అని ఏడుస్తూ ఉంటారు.
అమ్మ, నాకు బాగా ఆకలిగా ఉంది.
అవును చిన్ను, కాని ఇంట్లో ఏమీ లేవు. ఎవరింట్లో కూడా ఆహారం లేదు.
మరి ఎలా అమ్మా, నేను ఆకలికి ఉండలేకపోతున్నాను.
ఈ రోజుకు ఓపిక పట్టురా చిన్ను. అలా అందరూ ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇక రాత్రవుతుంది. అందరూ ఆకలితో పడుకుంటారు. అప్పుడే దయ్యం మళ్ళీ గంట కొడుతూ పానీపూరి అమ్ముతూ వస్తుంది. అప్పుడే బుజ్జికి బాగా ఆకలేస్తుంది. నాకు బాగా ఆకలిగా ఉంది, నేనెళ్ళి ఆ పానీపూరి తిని వస్తాను. వద్దు బుజ్జి, ఈ సమయంలో పానీపూరి ఎందుకు అమ్ముతుందో. లేదమ్మా, నేను వెళ్తున్నాను, నువ్వు కూడా రా. వాళ్ళమ్మతో చెప్పి బుజ్జి పిచ్చుక పానీపూరి కోసం వెళ్తుంది. దయ్యం చాలా ఆనందంగా చూస్తూ ఉంటుంది. బుజ్జి పిచ్చుక ఏమాత్రం భయపడదు. నాకు పానీపూరి కావాలి.
ఆ ఇస్తున్నాను. ఈ ఊర్లో నువ్వే నా దగ్గర పానీపూరి కోసం వచ్చిన దానివి.
మా ఇంట్లో ఆహారం లేదు, ఉదయం నుండి చాలా బాధపడుతున్నాం, ఆకలిగా ఉంది.
ఆకలిగా ఉందా? తిను.
దయ్యం పానీపూరినిస్తుంది. బుజ్జి పిచ్చుక తృప్తిగా తింటుంది. ఇంతలో తుని పిచ్చుక కూడా వస్తుంది. తాను కూడా బాగా తింటుంది. బుజ్జి పిచ్చుక వెళ్ళి అందర్నీ పిలుస్తుంది. అందరూ వచ్చి ఆకలితో పానీపూరీలు తింటూ ఉంటారు. దయ్యం చాలా ఆనందపడుతూ అందరికీ గబగబ పానీపూరీలు పెడుతూ ఉంటుంది. అందరూ పొట్ట నిండా తినేస్తారు. నువ్వు రావడం వల్ల మా ఆకలి తీరింది.
నిజానికి మీ అందరింట్లో ఆహారం అవి దొంగలించింది నేనే.
అవునా? ఎందుకిలా చేశావు?
నేను చాలా రోజుల నుండి ఇలా తిరుగుతున్నాను. ఎవరు నా దగ్గర పానీపూరి కొనట్లేదు. నాకు చాలా బాధగా అనిపించింది, అందుకే ఇలా చేశాను.
ఆ అలా చేయడం వల్ల నీకేం వచ్చింది?
మీరు రాత్రి సమయంలో ఆహారం తినడం వల్లే కదా నా దగ్గర పానీపూరి తినట్లేదు.
దయ్యం నిజం చెప్పడంతో అందరూ కూడా తనని క్షమిస్తారు. అలా అని నువ్వందర్నీ ఇబ్బంది పెట్టడం తప్పు కదా.
అవును, కానీ నాకేం చెయ్యాలో తెలియలేదు, అందుకే.
సరే, ఇంకెప్పుడు ఇలా చెయ్యకు.
చెయ్యను, కానీ మీరు కూడా రోజు రాత్రి భోజనం చెయ్యకండి. నా దగ్గరికొచ్చి పానీపూరి తినండి.
సరే సరే, ఈసారి అలానే చేస్తాం. అందరూ అలా అనడంతో దయ్యం చాలా ఆనందపడి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అందరూ కూడా ఆకలి తీరడంతో ఆనందపడతారు. ట్రైన్లో పూరి అమ్మే దయ్యం. తుని పిచ్చుక అలాగే తన స్నేహితులందరూ కలిసి ఒకరోజు సరదాగా ఎక్కడికైనా ట్రిప్పుకు వెళ్లాలని అనుకుంటారు. అనుకున్నట్టుగానే ఒకరోజు అందరూ కలిసి ట్రిప్పుకు వెళ్లడానికని సిద్ధమయ్యి రాత్రి ప్రయాణం చేయడానికని రైల్వే స్టేషన్ కని వెళ్తారు. పిల్లలు పెద్దలు అందరూ చాలా సరదాగా ఉంటారు.
మొత్తానికి ట్రైన్ ఎక్కేసి కూర్చుంటారు. పెద్దలేమో సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఉంటే పిల్లలు ట్రైన్లో నుండి చూస్తూ ఆనందపడతారు.
అమ్మయ్యా, మొత్తానికి ట్రైన్ అయితే ఎక్కేశాం. ఇప్పుడు ప్రశాంతంగా ఉంది.
నిజమే చిచ్చు, రేపటి వరకు ఇంకా ఈ ట్రైన్లోనే ప్రశాంతంగా ఉండొచ్చు.
అవునవును, పిల్లలు కూడా ఆనందంగా ఉన్నారు.
వాళ్ళతో పాటు మనం కూడా కబుర్లు చెప్పుకుంటూ ఉండొచ్చు. ఆ, అయినా ఈ ట్రిప్ మనందరికీ గుర్తుండిపోయేలా జరగాలి. ఎందుకుండదు, సరదాగా ఉంటుందిలేండి. అలా కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. అప్పుడే ట్రైన్ ఒక స్టేషన్లో ఆగుతుంది. అక్కడ ఒక పూరీలు అమ్ముకునే దయ్యం ఒక బుట్టలో పొయ్యి, గ్యాస్, కడాయి, పూరీ పిండి తీసుకుని ఆ ట్రైన్ ఎక్కుతుంది. దయ్యం తన మనసులో,
అబ్బా, ఈరోజు ఏదో ఒకలాగా వ్యాపారం బాగా జరగాలి. అందరూ బాగా నేను చేసే పూరీలు తినాలి. అప్పుడే నాకు ప్రశాంతంగా ఉంటుంది. లేదంటే నా పూరీలు బాగా లేవేమో అని నేనే బాధపడుతూ ఉంటాను
అని అనుకుంటుంది. అలా దయ్యం ట్రైన్లో పూరీలు పూరీలు అని గట్టిగా అరుస్తూ తిరుగుతూ ఉంటుంది. ఇంతలో చిచ్చుకాకి తుని పిచ్చుక వాళ్ళకి బాగా ఆకలేస్తుంది. ఏవైనా దొరుకుతాయేమోనని చూస్తూ ఉంటారు. కాని ఏమీ దొరకవు.
అమ్మో, నాకు బాగా ఆకలిగా ఉంది.
అవును చిచ్చు, నాకు కూడా అలానే ఉంది. కాని ఇక్కడ ఎవరూ ఏమీ అమ్మట్లేదు కదా. ట్రైన్ ఎక్కి ఎంతసేపు అవ్వలేదు కదా, అప్పుడే ఆకలి మొదలయ్యిందా?
ఆ, బాగా మొదలయ్యింది.
అయినా ఈ సమయంలో అమ్మేవి ఏమి పెద్దగా బాగోవు. ఆ అవును నిజమే, అయినా వాళ్ళు ఎలా చేస్తారో ఏంటోనని మనకు తెలియదు కదా. అలా మాట్లాడుకుంటూ ఉంటారు. కాని చిచ్చుకాకి తుని పిచ్చుకకి బాగా ఆకలిగా ఉంటుంది. దయ్యం అమ్మే పూరీలు ఎవ్వరూ కొనరు. దయ్యం చాలా నిరాశగా బోగీలు తిరుగుతూనే ఉంటుంది.
అబ్బా, అసలు ట్రైను స్టేషన్లో ఆగినప్పుడు ఏదో ఒకటి అమ్మడానికి ఎవరో ఒకరు వస్తారు కదా, అలానే ఇప్పుడు కూడా రావాలి కదా.
మనకి ఆకలి వేస్తుందని రారు కదా చిచ్చు, రాత్రి సమయం కదా, అందుకే ఎవరూ రావట్లేదేమో. ఆ ఆకలి బాగా వేస్తుందేమో చిచ్చుకి.
అవును మహి, నేనేదో ఒకటి నవలకపోతే ఉండలేను.
అలా అందరూ మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. ఇంతలో దయ్యం తిరుగుతూ తిరుగుతూ ఎవరు తనను చూసి పూరీలు కొనకపోవడంతో తుని పిచ్చుక వాళ్ళున్న భోగిలోకి వస్తుంది.
పూరీలు పూరీలు, వేడి వేడి పూరీలు. అబ్బా, సరైన సమయంలో పూరీలు వస్తున్నాయి.
అవును చిచ్చు, నిజమే. రోజు ఇంట్లో ఈ సమయానికి తినేసేవాళ్ళం, అందుకే ఇప్పుడే ఆకలి వేసేస్తుంది.
అవును తున్ని, నిజమే. ఏ అమ్మా, పూరీలు ఇలా తీసుకొనిరా.
ఆ వస్తున్నానండి. ఎన్ని కావాలండి?
నాకు కావాలి, మా అమ్మాయికి కూడా కావాలి.
ఆ నాకు మా అబ్బాయికి కావాలి. చోటు, మీకు కూడా కావాలా?
అమ్మో, మాకొద్దు బాబోయ్.
ఆ సరేనండి, ఒక రెండు నిమిషాలలో వేసిస్తాను, ఆగండి.
దయ్యం అప్పటికప్పుడే పూరీలు చేసి ఇస్తాను అనడంతో అందరూ ఆశ్చర్యపోతారు. దయ్యం తన బుట్టలో నుండి గ్యాస్ అలాగే పొయ్యి తీసి మంట పెడుతుంది. అలాగే కడాయి తీసి పూరీలు చేస్తూ ఉంటుంది. పూరీలు పూరీలు అని అరుస్తూ ఉంటే ఇంకా చేసేసావేమోనని అనుకున్నాం.
లేదండి, వేడివేడిగా మీ ముందే చేసేస్తాను. అదే నా దగ్గర స్పెషల్.
ఆ పోనీలే, ఇదేదో బాగుంది. వేడివేడిగా భలే ఉంటాయి. నీకు బానే లాభాలొస్తాయేమో కదా.
ఏం రావడమండి, ఎవ్వరు కొననిదే. నన్ను చూసే భయపడి కొందరు కొనట్లేదు.
ఆ పోనీలే, మేం కొంటున్నాం కదా. అబ్బా, తొందరగా తినాలనుంది. అందరూ అలా చూస్తూ ఉంటే దయ్యం మాత్రం చాలా ఫాస్ట్గా పూరీలు చేసేస్తూ ఉంటుంది. చిచ్చుకాకి తుని పిచ్చుక వాళ్ళకి పిల్లలకి పూరీలిస్తుంది. వేడిగా ఉండడంతో అందరూ చాలా సంతోషంగా పూరీలు తింటారు. దయ్యం చాలా ఆనందపడుతుంది. అబ్బా, చాలా బాగున్నాయి ఈ పూరీలు. ఎంత?
యాభై రూపాయలండి.
అంతేనా? అబ్బా, చాలా తక్కువే. నువ్వు పూరీలు చాలా శుభ్రంగా చేశావు. నాకు కూడా ఒక ప్లేట్ ఇవ్వు. ఆ నిజమే, నేను కూడా అదే చూస్తున్నాను. నాకు కూడా ఒక ప్లేట్ కావాలి. మీరందరూ తింటుంటే నేను చూస్తూ కూర్చుంటానా? నాకు కూడా ఒక ప్లేట్ పూరి కావాలి. అందరూ తాను చేసే పూరీలు కావాలని అడగడంతో దయ్యం చాలా ఆనందంగా కంగారు కంగారుగా చోటు చిలుక, మహీగ్రద్ద, లూసి పావురం వాళ్ళకి అలాగే పిల్లలకందరికీ కూడా ప్రేమతో పూరీలు చేసి ఇస్తూ ఉంటుంది. అందరూ ఆనందంగా తింటూ ఉంటారు. అందరూ తినడం పూర్తయ్యాక తనకి డబ్బులిచ్చేస్తారు. దయ్యం కూడా పక్షులందరితో కలిసి అదే భోగిలో ప్రయాణం చేస్తూ అందరితో కబుర్లు చెబుతూ చాలా సరదాగా ఉంటుంది. నువ్వు పూరీలు చాలా బాగా చేశావు, మాకు బాగా నచ్చాయి.
అవునా, పోనీలేండి, ఎవ్వరు కొనట్లేదనుకున్నారు, మీరు బానే కొన్నారు.
అదేంటి, ఎందుకు కొనట్లేదు? మేం కొన్నాం కదా.
ఆ కానీ మీకు తెలియని విషయం ఏంటంటే, ఇప్పుడు మీరు తిన్న పూరీలో నేను విషం కలిపాను.
అందరూ ఆశ్చర్యపోతారు. అసలేం జరుగుతుందో ఏమో అని అర్థమవ్వక చాలా భయపడిపోతారు. దానితో ఒకరి ముఖం ఒకరు చూసుకుంటారు. ఏంటి నువ్వనేది? విషమేంటి?
ఆ మీరు తిన్న పూరీలలోనే విషం కలిపేసి తీసుకొని వచ్చాను. అది మీరందరూ తిన్నారు. కాసేపట్లో మీరందరూ చనిపోతారు. అలా చూస్తూనే ఉండండి.
అమ్మో, చనిపోవడం ఏంటి? నిన్ను నమ్మి తిన్నావు, నువ్విలా చేయకూడదు.
అవునా, నన్ను నమ్మమని ఎవరన్నారు?
అప్పటి వరకు దయ్యంతో మంచిగా మాట్లాడిన వాళ్ళందరూ తనని బాగా తిడుతారు. దయ్యం నవ్వుకుంటూ ఉంటుంది.
మీరు తిన్న ఆ విషానికి నా దగ్గర విరుగుడు మందుంది.
అవునా? అయితే అది తొందరగా ఇవ్వు.
నేనివ్వను. ఇప్పటి వరకు నన్ను తిట్టారు కదా, ఇంకా నేనెందుకు ఇస్తాను?
అమ్మో, ఇది నువ్వు కోపగించుకునే విషయం కాదు తల్లి, మేము కోపగించుకోవాలి.
మరి నన్ను తిడితే నాకు కోపం రాదా?
అయ్యో, నీకు కోపం వచ్చిందిలే కాని ముందా విరుగుడివ్వు. అసలే ఆ పూరీలు మా పిల్లలు కూడా తిన్నారు. అలా అందరూ ఆ దయ్యాన్ని విరుగుడు మందు ఇవ్వమని బ్రతిమలాడుకుంటూ ఉంటారు.
సరే, ఇంతగా అడుగుతున్నారు కాబట్టి ఇస్తాను. కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్క ఐదు వందలు ఇవ్వాలి. అప్పుడే విరుగుడు మందిస్తాను.
అమ్మో, ఐదు వందలు ఇవ్వాలా?
అవును, ఇవ్వాలి. అప్పుడు మీరు బ్రతుకుతారు.
ఈ వ్యాపారమే బాగుంది. విషం పెట్టడం, డబ్బులడిగి విరుగుడివ్వడం. నిజమే దయ్యం, మేమందరం డబ్బులిస్తాము. అలా చెప్పి అందరూ ఒక్కొక్కరికి ఐదొందల చొప్పున దయ్యానికిస్తారు. అందరూ భయంతో చూస్తూ ఉంటారు. అప్పుడే ట్రైన్ ఒక స్టేషన్లో ఆగుతుంది. దయ్యం తన బుట్ట తీసుకుని వెళ్తూ ఉంటుంది. అందరూ ఆశ్చర్యంగా తన వైపు చూస్తూ ఉంటారు. మాకు విరుగుడిస్తానని చెప్పి డబ్బులు తీసుకుని విరుగుడివ్వకుండానే ఎక్కడికి వెళ్ళిపోతున్నావు?
నేను ఏ విరుగుడు ఇవ్వను.
మరి డబ్బులెందుకు తీసుకున్నావు?
నిజానికి నేను మీ అందరికి ప్రాంక్ చేశాను. మీరు తిన్న పూరీలలో నేనేం కలపలేదు, విషం కలిపానని సరదాగా అన్నాను అంతే.
అమ్మా, ఎంత పని చేశావు! పోనీలే, మేం బ్రతికే ఉంటాం.
అవును, ఇదిగోండి మీ డబ్బులు. నాకు ఈ రోజు చాలా సరదాగా గడిచింది.
ఆ, మాకు మాత్రం వరకు పుట్టించావే తల్లి. దయ్యం బాగా నవ్వుకుంటూ ట్రైన్ దిగి వెళ్ళిపోతుంది. అందరూ అప్పుడే ప్రశాంతంగా ఉంటారు. ఆ దయ్యం ఎంత పని చేసింది! నిజంగానే ఈ ట్రిప్ మనకి గుర్తుండిపోయేలా చేసింది. ఎంత భయపడ్డామో. అలా చెప్పుకుంటూ అందరూ చాలా నవ్వుకుంటారు. ఆనందంగా వాళ్ళ ప్రయాణాన్ని కొనసాగిస్తారు.